గైస్ చూసుకోవచ్చు, ఇగో నేను జాకెట్ ఎట్లా వేసుకున్నాను, నేను జాకెట్ వేస్తాయుడు, నేను జాకెట్ వేస్తాయుడు. Welcome back to my YouTube channel. మేమైతే జాకెట్లు వేసుకున్నాం. ఏ జాకెట్లో మీకు కూడా తెలుసు, లైఫ్ జాకెట్స్ అంటారు వీటిని. సో ఇవాళ మేము ఎక్కడ ఉన్నాం తెలుసా? ఎక్కడ ఉన్నాం అన్న?
హుస్సేన్ సాగర్ లో ఉన్నాం మేము.
హుస్సేన్ సాగర్లో లేము, వీడున్నాం, లుంబిని పార్క్ ఉన్నాం, tankbund దగ్గర ఉన్న లుంబిని పార్క్లో అయితే ఉన్నాం.
ట్యాంక్ లుంబిని పార్క్ లో ఉన్నాం. tankbund దగ్గర ఉన్నటువంటి లుంబిని పార్క్ లో
tankbund చాలా మీకు తెలుసు కదా హైదరాబాద్లో ఎంత ఫేమస్. సో ఇవాళ మేము అన్ని బోటింగ్లు అయితే చేసినాం. ఫస్ట్ టైం స్పీడ్ బోట్ అయితే చేస్తున్నాం. సో అన్నకు కూడా ఫస్ట్ టైము, నాకు కూడా ఫస్ట్ టైము. అన్న నీకు ఎలా అనిపిస్తుంది?
చాలా భయంగా ఉంది. కాకపోతే లైఫ్ జాకెట్ వేసుకున్నాం కాబట్టి మా కిట్టు సపోర్ట్ తో ఖచ్చితంగా బయటకు వస్తా అని నమ్మకం ఉంది.
నాకే వచ్చా నాకే వచ్చా పడతాం,
బట్ హుస్సేన్ సాగర్ లో వాటర్ ఈత కొట్టేటట్టు ఉండవు, చాలా ఘోరంగా ఉంటాయి, మీకు తెలిసిందే.
మీకు తెలిసిందే.
బట్ చూద్దాం ఏమవుతుందో నెక్స్ట్.
సో ఇప్పుడు కనిపిస్తుంది కదా అక్కడ మన బుద్ధుని విగ్రహం ఉంది కదా. ఇప్పుడు స్పీడ్ బోట్లు అయితే అట్లా వెళ్తున్నాయి. అట్లా ఒక రౌండ్ చుట్టుకొని మళ్ళీ ఇక్కడికి వస్తాను అన్నమాట. దీని కాస్ట్ ఐదు వందల రూపాయలు మాత్రమే. ఎవరన్నా రావాలనుకుంటే రండి, ఎందుకంటే ఎంజాయ్ చేయాలి లైఫ్ అన్నప్పుడు. సో గైస్ ఇగో ఇదే మా స్పీడ్ బోటు. ఇప్పుడు మేము లోపలికి పోతాం. అయ్యో జారి పడుతుండే. సో గైస్ చూసుకోవచ్చు. గాయస్ ఇగో ఇప్పుడైతే మన స్పీడ్ బోట్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఉయ్యి ఉయ్యి అంటాది ఖాళీ. అది చూసుకోవచ్చు ఎట్లా పోతున్నామో చూసుకోవచ్చు. ఇగో ఇది మా స్పీడ్ బోటు ఎట్లా ఉన్నది, వేరే తీరున్నది. అన్నా మీ
అమ్మా ఆపండ్రా ఆపండ్రా ఆపండ్రా.
అయ్యో దేవా. మనమైతే చూసుకోవచ్చు అత్యంత పెద్ద అయిన బుద్ధుడి విగ్రహం ఇక్కడ ఉంది. సో ఇక్కడ వాళ్ళైతే పాపం మమ్మల్ని చూస్తారు, ఏమనుకోకండి అన్న, మీరు పోవచ్చు, మేము పోలేం.
Hi friends,
bye friends, మేము స్పీడ్ బోట్ ఎక్కినాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ ఫైనల్లీ మా బోటింగ్ అయితే అయిపోయింది. అన్న మంచిగా తీసుకుపోయి మంచిగా తెచ్చిండు. అన్న అన్న నీ పేరేంటిది అన్న?
Akhil Akhil bhai, thank you so much.
Akhil అన్న పేరు. మంచిగా సేఫ్గా నడిపిండు. సో గైస్ వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి.